ఈరోజు పాలమాకుల కస్తూర్బా పాఠశాలలో పిల్లలందరూ రోడ్డు మీదకెక్కి తమ ఆవేదన వెలిబుస్తా ఉంటే టీవీల్లో, సోషల్ మీడియా మాధ్యమాల్లో చూసి నేను, సబితక్క గారు, మా స్థానిక నాయకులు నిజంగా ఆ పిల్లల బాధ తెలుసుకోవాలని చెప్పి ఇక్కడ రావడం జరిగింది. ఆ పిల్లలు అసలు వాళ్ళ కళ్ళల్లో నీళ్లు కారిపోతా ఉన్నాయి, ఏడ్చేస్తున్నారు, దుఃఖాన్ని ఆపుకోలేకపోతున్నారు. పిల్లలు భయంతో వణికిపోతా ఉన్నారు. మళ్ళీ మీరు పోయిన తర్వాత మమ్మల్ని కొడతారేమో, మమ్మల్ని ఇప్పటికే విపరీతంగా మరి కర్రలు విరిగిపోయేటట్టు కొడుతున్నారని చెప్పి పిల్లలు ఏడ్చుకుంటూ ఈరోజు చెప్పడం జరిగింది. అంటే ఈరోజు నిజంగా ఆ పిల్లల పరిస్థితి చూస్తుంటే మాకు కూడా కళ్ళల్లో నీళ్లు ఆగడం లేదు. అన్నంలో పురుగులు వస్తూ ఉన్నాయి, పప్పులో పురుగులు వస్తూ ఉన్నాయి, సాంబార్ నీళ్లు నీళ్లులాగా ఉన్నది. అసలు పురుగులు వస్తున్నాయి సార్ అంటే పురుగులు తీసేసి తినండి అని మమ్మల్ని కొడతా ఉన్నారని ఆ పిల్లలు తమ బాధను వెలిబుచ్చుతా ఉన్నారు. పాఠాలు సరిగా చెప్పడం లేదు, అందరూ గైడ్లు పెట్టుకొని పరీక్ష రాయమంటున్నారు. అటు విద్య లేదు, ఇటు భోజనము లేదు, కనీస సౌకర్యాలు కూడా లేవని చెప్పి పిల్లలు చాలా బాధపడతా ఉన్నారు. 6వ తరగతి పిల్లల్ని అడిగితే ఒక జత బట్టలు మాత్రమే ఇచ్చారు, ఇంకా రెండవ జత బట్టలు రానే లేదు అని చెప్పి 6వ తరగతి పిల్లలు చెప్తా ఉన్నారు. బుక్స్ కూడా పార్ట్ 1, పార్ట్ 2లో ఒకరికి పార్ట్ 1 ఇచ్చి ఇంకొకరికి పార్ట్ 2 ఇచ్చి ఇద్దరు కలిపి చదువుకోండి అంటున్నారు. పూర్తిగా పుస్తకాలు కూడా పిల్లలకు అందినటువంటి పరిస్థితి లేదు. బట్టలు రావు, పుస్తకాలు రావు, కడుపు నిండా భోజనం పెట్టే పరిస్థితి లేదు. ఇలా గతంలో కేసీఆర్ గారు సన్న బియ్యంతో కడుపు నిండా అన్నం పెడితే ఇలా గొడ్డు కారం పెడుతున్నారు మీరు. ప్రతిరోజు కోడిగుడ్డు ఇచ్చే మెనూను పెడితే వారంకు 2 రోజులు మాత్రమే కోడిగుడ్లు ఇస్తున్నారు. అది కూడా ఆ కోడిగుడ్డు కూడా నీళ్లు నీళ్లు వాసన వస్తుంది, మేము తినలేకపోతున్నాము అని చెప్పి పిల్లలు చాలా బాధపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గురుకులాలను, ముఖ్యంగా కస్తూర్బా పాఠశాలల్ని, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పాఠశాలల్ని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. ఇవాళ మనం రోజు పత్రికల్లో చదువుతూ ఉన్నాం, చాలా చోట్ల కూడా విష ఆహారం తిని పిల్లలు ఆసుపత్రుల పాలవుతున్నారు. దాదాపు 500 మంది పిల్లలు ఈ రెసిడెన్షియల్ స్కూళ్ళలో చదివే పిల్లలు ఆసుపత్రుల పాలయ్యారు. 38 మంది పిల్లలు ఇప్పటి వరకు రాష్ట్రంలో చనిపోయినారు. ఒకవైపు పాము కాట్లు, ఇంకొక వైపు ఎలుకలు కొరుకుతా ఉన్నాయి. అయినా ఈ ప్రభుత్వం మొద్దు నిద్రపోతా ఉంది. అసలు పిల్లల్ని ఎలుకలు కొరుకుతా, రామాయంపేట ఎస్సీ గురుకుల పాఠశాలల్లో 11 మంది పిల్లల్ని ఎలుకలు కొరికి ఆసుపత్రి పాలైనారు. నిన్నగాక నల్గొండ బీసీ గురుకులంలో ఎలుకలు కొరికితే 13 మంది పిల్లలు ఆసుపత్రుల పాలైపోయినారు. పాములు గరిచి పిల్లలు చనిపోతున్నారు, ఎలుకలు కొరిచికి ఆసుపత్రుల పాలవుతున్నారు, విషాహారం తిని ఆసుపత్రుల పాలవుతున్నారు. ఒకప్పుడు తెలంగాణ గురుకులాలంటే దేశానికి ఆదర్శంగా ఉండే కేసీఆర్ గారి హయాంలో చదివితే మా పిల్లలు గురుకులాల్లో చదవాలని చెప్పి తల్లిదండ్రులు కలగనేవారు. కానీ ఇవాళ తల్లిదండ్రులు కూడా ఇక్కడికి వచ్చి సబితక్కకు నాకు చెప్పి కళ్ళల్లో నీళ్లు పెట్టుకుంటున్నారు. కులం పేరుతో దూషిస్తున్నారని, మీ తల్లిదండ్రులకు గతి లేక మా స్కూళ్ళల్లో జాయిన్ చేశారని, ఆ తల్లిదండ్రులు కించపరిచే విధంగా ఉపాధ్యాయులు మాట్లాడుతున్నారని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. మేము ప్రభుత్వాన్ని కోరేది ఒక్కటే, ఇప్పటికైనా రివ్యూ చేయండి. దయచేసి ఇక్కడ ఉండే టీచర్లందరినీ కూడా మార్చండి. పిల్లలు వణికిపోతా ఉన్నారు. టీచర్లందరినీ కూడా మార్చి ఆ పిల్లల్లో ఆత్మవిశ్వాసాన్ని నింపండి, సరి అయిన భోజనం పెట్టండి, పిల్లలకు సరిగ్గా క్లాసులు చెప్పాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. విద్యాశాఖ మంత్రిగా ముఖ్యమంత్రి గారు ఉంటే ఏమనుకుంటారు? మేలు జరుగుతుంది, బడ్జెట్ మంచిగా వస్తుంది అనుకుంటారు. ఇవాళ పొద్దున మైనార్టీ గురుకులాలకు మాట్లాడితే జనవరి నుంచి ఇప్పటిదాకా పిల్లలకు భోజనం పెట్టిన మెస్ బిల్లులు రావట్లేదట. మనం ఆగస్టు నెల అయిపోతున్నది, జనవరి నుంచి ఇప్పటిదాకా ఉద్దరదేస్తున్నాము అని చెప్పి ఆ వార్డెన్స్ చెప్తా ఉన్నారు. నిన్న పాలమాకుల స్కూల్ కూడా ఎవరో ఒక టీచర్ అనుకుంటా టీవీ మీడియాలో చూశాను నేను, మేము ఎక్కడి నుంచి తెచ్చి పెట్టాలి, మేము అప్పులు తెచ్చి ఏదో పెడుతున్నాం, ఉన్నది తినండి అని చెప్పి ఆ టీచర్ పిల్లల్ని దబాయిస్తా ఉన్నది. మరి ఆడికెళ్లే వాళ్ళ పిల్లలు టీచర్లు కూడా నిజంగా ప్రభుత్వం నెల నెల పిల్లలకు ఇవ్వాల్సినటువంటి డబ్బులు విడుదల చేయాలి కదా. ప్రభుత్వం డబ్బులు ఇవ్వకపోతే టీచర్లు ఉద్దర తెస్తున్నారు. ఉద్దర తెచ్చినప్పుడు క్వాలిటీ సరుకు రావడం లేదు. ఇవాళ బీసీ గురుకులాల్లో, మైనార్టీ గురుకులాల్లో, సోషల్ వెల్ఫేర్ గురుకులాల్లో, కస్తూర్బా పాఠశాలల్లో 5-6 నెలల నుంచి కాస్మోటిక్ ఛార్జెస్ రావట్లేదు, మెస్ ఛార్జీలు రిలీజ్ కావడం లేదు, కరెంటు బిల్లులు విడుదల కావడం లేదు. ఇలా ఆందోళనకరమైనటువంటి పరిస్థితులు రాష్ట్రంలో ఉన్నాయి. ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు మొద్దు నిద్రలు ఇవ్వండి, కళ్ళు తెరవండి, వీటి మీద రివ్యూ చేయండి. దయచేసి పిల్లలకు మంచి భోజనం అందే విధంగా, మంచి విద్య అందే విధంగా, బట్టలు అందే విధంగా, పెండింగ్ బిల్లులు క్లియర్ చేసే విధంగా తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇదేం పద్ధతి నాకు అర్థం కాదు. సన్న బియ్యం అన్నారు, సన్న బియ్యం కాదు కదా, పిల్లలు ఏ క్లాస్లో పోయి అడిగినా పురుగులు వస్తున్నాయి సార్, మేము అన్నం తినలేకపోతున్నాము అని పిల్లలు బాధపడతా ఉన్నారు. రివ్యూ చేయండి, మంచి నాణ్యమైన బియ్యం ఇవ్వండి, కడుపు నిండా భోజనం పెట్టాలని. దయచేసి పాలమాకుల ఈ కస్తూర్బా పాఠశాల మీద తక్షణమే ప్రభుత్వం స్పందించి చర్యలు తీసుకోవాలని, ఉపాధ్యాయులను బదిలీ చేయకపోతే పిల్లలు భయపడతా ఉన్నారు. మేము మా ఫోన్ నంబర్లు కూడా ఇచ్చాం, సవితక్క నంబర్ కూడా ఇచ్చాం. ఆడపిల్లలు పాపం వాళ్ళు 10th class students కూడా విపరీతంగా కొడుతున్నారట, తల్లిదండ్రులకు చెప్పొద్దని కూడా బెదిరిస్తున్నారట. ఇది మంచి పద్ధతి కాదు, మార్చుకోవాలని. ప్రభుత్వం రివ్యూ చేయకపోవడం వల్ల, కలెక్టర్లు పట్టించుకోకపోవడం వల్ల ఈ రకమైన పరిస్థితి వచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా తక్షణమే రివ్యూ చేసి అన్ని హాస్టళ్లలో ఉండే సమస్యలు పరిష్కరించాలని, కడుపు నిండా పిల్లలకు భోజనం పెట్టాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
అసెంబ్లీలో ఈ విషయాన్ని ప్రస్తావిస్తామని చెప్పి.
తప్పకుండా లాస్ట్ టైమే సబితక్క మాట్లాడింది విద్య మీద. మొన్న బడ్జెట్ పాస్ అయ్యేటప్పుడు సబితక్క ప్రశ్నలు వేస్తే ఒక్క ప్రశ్నకు సమాధానం చెప్పకుండా దాటవేసిండ్రు.
అన్న నమస్తేనే.
దాటవేసి కనీసం ప్రశ్నకు కూడా అసెంబ్లీలో సమాధానం చెప్పలేదు. అంటే మొద్దు నిద్రపోతుంది ఈ ప్రభుత్వం. అసలు ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్లేదు. సిగ్గుపడాల రేవంత్ రెడ్డి. ఆడపిల్లలు 2 కిలోమీటర్లు నడిచి జాతీయ రహదారి మీద ధర్నా చేస్తే ఈ ప్రభుత్వం నుంచి ఇప్పటిదాకా స్పందన లేదు. సిగ్గుపడాలి మీరు. ఇలా పేద పిల్లలు, దళిత పిల్లలు, గిరిజన పిల్లలు రోడ్డెక్కి గంటల తరబడి ధర్నా చేసే పరిస్థితి. ఆడపిల్లలు రోడ్డెక్కి ధర్నా చేస్తే ఈ ప్రభుత్వం ఉన్నట్టా లేనట్టా? ఈ ప్రభుత్వాన్ని చీమకుట్టినట్టు కూడా అయితే లేదు. అండ్ ఇది మొదటిసారి కాదు. ఇలా భువనగిరి ఎస్సీ గురుకుల పాఠశాలల్లో ఆడపిల్లలు ఆత్మహత్య చేసుకున్నారు. అక్కడ చెప్పలేని నోట్తో అలాంటి సంఘటనలు జరిగితే ఆడపిల్లలు ఆత్మహత్య చేసుకున్నారు భువనగిరి దళిత గురుకుల పాఠశాలల్లో. ఒకవైపు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి, దాదాపు 38 మంది గురుకుల పాఠశాల పిల్లలు చనిపోయినా ఈ ప్రభుత్వం స్పందించని పరిస్థితి. ఇక మాటలేమో కోటలు దాటుతాయి, చేతల్లో చూస్తే ఎవరు చదువుతారు ఈ గురుకులాల్లో? పేద పిల్లలు చదువుతారు. పాపం మా తల్లులు వచ్చి ఇక్కడ మాట్లాడుతున్నారు, మేము పేదోళ్ళం కనుకనే మేము ఈ ప్రభుత్వం మీద నమ్మకం కొద్దీ పాఠశాలల్లో జాయిన్ చేసినాం, కానీ ఇక్కడ చూస్తే పరిస్థితి చాలా బాధాకరంగా ఉందని ఆ పిల్లల తల్లిదండ్రులు కూడా కళ్ళలో నీళ్లు పెట్టుకొని చెప్పే పరిస్థితి ఉన్నది. అసలు ఈ ప్రభుత్వం ఏం చేస్తున్నట్టు నాకు అర్థం కాదు. విద్యాశాఖ ముఖ్యమంత్రి దగ్గరనే ఉంది, సోషల్ వెల్ఫేర్ కూడా ఇవాళ ముఖ్యమంత్రి దగ్గరనే ఉంది. ఇవాళ మీరే మంత్రి దీనికి, మీ శాఖలోనే ఈ రకంగా జరుగుతుంటే you are a failure chief minister, you are fail to take care of the schools and residential schools. నువ్వు పూర్తిగా విఫలమైపోయినావు. నువ్వు మాటలు కాదు, యాక్షన్స్ కావాలి. పిల్లల గురించి ఆలోచన చేయి. ఎంతసేపు ప్రతిపక్ష ఎమ్మెల్యేలు ఎట్లా గుంజుకుందాం, ప్రతిపక్షాల గొంతు ఎట్లా నొక్కుదాం, ప్రతిపక్షాలను ఎట్లా ఇబ్బంది పెడదామని ఆలోచన చేస్తున్నావు. పాలన వదిలిపెట్టినావు, నేల విడిచి సాము చేస్తున్నావు. నువ్వు చేయాల్సిన పని గా పిల్లల కడుపు నిండా అన్నం పెట్టు, పిల్లలకు చక్కగా చదువు చెప్పే పని చేయి. నువ్వు ఆ పని చేత కాదు. మాట్లాడిన వాళ్ళ మీద కక్ష సాధింపుడు, అక్రమంగా పోలీస్ కేసులు పెట్టుడు, మమ్మల్ని ఇబ్బంది పెట్టే పని చేస్తున్నావు. పాలన గాలికి వదిలేసినావు నువ్వు. ఆ పిల్లల్ని చూసైనా కనీసం కళ్ళు తెరువు, ఇప్పటికైనా సోయి తెచ్చుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉండే గురుకులాలన్నింటినీ పైన తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
సార్ ఒక్క నిమిషం సార్, నేను హైదరాబాద్ 3 నెలలు ఇంతవరకు తెలుగు టీచర్ లేదు సార్. ఎట్లా నేను పాస్ అవుతాను సార్ అని మా అబ్బాయి.
దానికి స్టిచ్ చేసుకోవడానికి కూడా.
స్టిచెస్ నువ్వు చెప్పురా బిడ్డ, నువ్వేమో చెప్తున్నావు.
మొన్న మొన్న ఆగస్టు 14కి ఇచ్చిండ్రు మేడం school uniform.
నీ పేరేంటి?
I'm Nikhita.
Nikhita. Yeah, you tell me Nikhita now.
Sir, మాకు ఇక్కడ ఫిజిక్స్ టీచర్ లెసన్ చెప్తే ఫస్ట్ పేపర్ స్టార్ట్ చేస్తే ఈవెన్ 10th paper దగ్గర వెళ్ళి చెప్తారు. మేము ఆ పేపర్ని వెతుకునే లోపే ఆ లెసన్ మొత్తం అయిపోతుంది. అసలు మాకేం అర్థమే కాదు. అసలు ఎక్కడ చెప్తున్నారో వెతుక్కోవడానికే ఇబ్బంది, సగం పీరియడ్ అయిపోతుంది. ఏం చేయాలి సార్ మేము?
టీచర్స్ లెవెల్ 2
ఒకసారి రీడింగ్ చేసి చెప్పండి మేడం అని అడిగి.
టీచర్స్ వాళ్ళు సబ్జెక్టులో తెలుగు అందరూ ఇంగ్లీష్లో చెప్పమంటే అందరూ తెలుగులోనే చెప్తారు.
ఆగా, ఒకరు ఒకరు
ఇంగ్లీష్లో మేము రీడింగ్ చేస్తే వాళ్ళు తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మళ్ళీ ఒకవేళ ఇలా డిజిటల్స్లో పెట్టాలనుకున్నా పెట్టినాక పోయి స్టాఫ్లో కూర్చుంటారు. ఒకవేళ ఎక్కువ అల్లరి వచ్చి డోర్ తెరిచి గొల్లెని కొట్టి ఏ అంటారు, మళ్ళీ వెళ్ళి కూర్చుంటారు. ఇక్కడ క్లాస్ చెప్తుంది ఎవరు పట్టించుకోరు. ఏం ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా పట్టించుకోరు. గైడ్స్ యూజ్ చేస్తాం మేడం, మేము ప్రతి ఆల్ గైడ్ యూజ్ చేస్తాం. ఎవరైనా సార్ వాళ్ళు వస్తారంటే గైడ్స్ తీసి పెట్టెలో పెట్టుకోమంటారు. ఏ సబ్జెక్ట్ టీచర్ వేరే, అసలు ఏ సబ్జెక్ట్ కాంది టీచర్ వచ్చి లెసన్ చెప్తుంది. సార్ వాళ్ళు గేట్ కాడికి వచ్చి అంటే ఆలస్యమే లేదు, పోయి ఆ టీచర్ పోయి ఏ సబ్జెక్ట్ ఉందో ఆ సబ్జెక్ట్ టీచర్ వచ్చి మేమేమో ఆ టీచర్ది బుక్ తీసి పెట్టాలి మేడం. అట్లా
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఏం పేరు నాన్న? భోజనం ఎట్లా పెడుతున్నారు ఇక్కడ? ఏం బాగాలేదు.
మెన్యూ
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నిన్న మీరు ఏదో నేను టీవీలో చూశాను, ఏదో కారం పెట్టు, గొడ్డు కారం పెట్టారు అని. ఏదో కారం పెట్టారా? కారం సన్నంలో పెట్టారా?
మేడం
ఆగా, ఒక్క నిమిషం. ఏంటి భోజనం ఏం పెడుతున్నారు మీకు?
ఏం మంచి పెడతలేదు సార్.
అంటే ఎట్లా?
సార్ పెట్టిన కర్రీసే మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతుంది సార్. మెనూ
ఒకరు ఒకరు ఒకరు.
సాంబార్ వాటర్ వాటర్ సార్. అన్నంలో పురుగులు వస్తున్నాయి సార్.
అన్నంలో పురుగులు వస్తాయా?
రాళ్ళు
రోజు వస్తాయా?
రోజు ఒక్కొక్కరికన్నా పక్కా వస్తాయి సార్, ఒక్కరికన్నా పక్కా వస్తాయి.
రోజు వస్తాయి సార్. సార్ కన్నా ప్రతి ఒక్కరు వస్తారు.
మీరు పురుగులు వచ్చినాయని అడిగితే ఏమంటారు? పురుగులు తీసేసి తినమంటారు.
అదే వాళ్ళకి సపరేట్ ఫుడ్ చేయించుకుంటారు సార్. నైట్ డ్యూటీ చేసినప్పుడు చపాతీలు చేయించుకోరు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం బిడ్డ, అందరు మాట్లాడండి.
పప్పుల పురుగులు వస్తాయి సార్.
పప్పులో కూడా పురుగులు వస్తాయి.
మేడం సన్న బియ్యం, వీళ్ళేమో సన్న బియ్యం తింటారు సార్, మేమేమో
బియ్యం అన్నం సన్నయ్యి రావట్లేదా?
మాకు సపరేట్ రైస్, టీచర్స్ వాళ్ళకి సపరేట్ ఫుడ్.
టీచర్ సపరేట్ వండించుకుంటారు, మీకు సపరేట్.
మేము తినే ఫుడ్ ఒక్కసారి వాళ్ళు తినరు మేడం. వాళ్ళు
భోజనాలు అట్లనే మేడం, అట్లనే గ్యాస్ సిలిండర్స్ అట్లనే, what ever ఏం సరుకులు ఉన్నాయో అన్నీ అట్లనే వెళ్తాయి. ఈవెన్ ఎగ్జామ్స్లో కూడా సార్, 9th ఎగ్జామ్స్లో గైడ్స్ పెట్టుకొని రాసినా కూడా ఏ టీచర్ ఏమనలేదు సార్ మమ్మల్ని.
ఇన్విజిలేషన్ సరిగ్గా చెయ్యరు.
గైడ్స్ పెట్టుకొని రాసి అన్ని క్లాసెస్ పడతాయి కదా, ఒక క్లాస్ రూమ్లో 4 క్లాసెస్ ఉంటాయి, ప్రతి ఒక్క క్లాస్ వాళ్ళు గైడ్స్ పెట్టుకొని రాసినారు. ఎవ్వరు ఏమనలే, ఒక్క ఇన్విజిలేషన్ సరిగ్గా చెయ్యరు.
అచ్చా, ఎగ్జామ్ చూసి రాయడం.
టీచరే బ్యాడ్ వర్డ్స్ యూస్ చేస్తారు.
మేడం మళ్ళా నర్స్ మేడం ఎట్లా అంటే అట్లా పడితే తిడతారు మేడం.
కాదు, రోడ్డు మీదకి మీరు పోవాల్సిన పరిస్థితి
అడగలేదు మేడం.
అయినా ఇప్పటివరకు ఎవరికి ప్రాబ్లం చెప్పుకోలేకపోయినాం. ఆ బాధలన్నీ పెట్టుకుని ఒకటే రోజు పోయినాం మేము అందరం కలిసి.
మీ బాధలు చెప్తే ఎవరు పట్టించుకోవట్లేదు.
పట్టించుకోరు జీసీఓ మేడం, ఎవ్వరు పట్టించుకోరు సార్. మాకు అనిపించింది.
నిన్న
అందరు వచ్చారు కానీ ఎవ్వరు ఏం పట్టించుకోలేరు. మేము అప్పటికి వాళ్ళకి ఫేస్ టు ఫేస్ చెప్పినాం, మీరు వచ్చి కూడా మాకు ఏం న్యాయం చేసేది లేదు, మీ ఫేస్ టు ఫేస్ మీకు మాకు అవసరం లేదు కూడా అని చెప్పినాం. మాకు కలెక్టర్ సీఎం అయితేనే కరెక్ట్ అవుతుంది, మీరు వచ్చి కూడా మాకు ఏం చేసేది లేదు. ఎన్నిసార్లు వచ్చారు, మీరు ఏం చేసారు అని
కాదమ్మా, నిన్న వచ్చిన మేడం ఏమని చెప్పింది? నేను ఏం మాట్లాడిండ్రు మీకు వచ్చిన వాళ్ళు?
నిన్న సార్ వచ్చిండు, ప్లస్ మేడం వచ్చింది, డీసీడీ మేడం వచ్చింది.
న్యాయం చేస్తాను.
ఏమన్నారు?
వచ్చి మీ ప్రాబ్లమ్స్ ఏందో మాకు చెప్పాలి కదా అంటే, మేము చెప్పినా మేడం మీకు, మీరు ఏం చేసి చెప్పండి. వచ్చినప్పుడు వెనకాల టీచర్స్ పెట్టుకోవచ్చు, ఓకే వచ్చిర్రు, మేము మీ ప్రాబ్లమ్ చెప్తాం, దాని తర్వాత మేము ఎంత టార్చర్ ఫేస్ చేస్తున్నామో మాకు తెలుసు, మీకు అప్పుడు మేము చెప్పుకోలేము, మీరు పర్సనల్గా పిలిచి అడగాలి మమ్మల్ని. క్లాస్ ముందు చెప్తే కొంతమంది టీచర్స్ చెప్పే వాళ్ళు ఉంటారు, కొంతమంది నిజం చెప్పే వాళ్ళు ఉంటారు. మీకు చెప్తాం, మీకు చెప్పినాక మీరు వెళ్ళి వాళ్ళని ఏమన్నా అంటే వాళ్ళు వచ్చి మాకు టార్చర్ చూపిస్తారు. చెప్పుకోలేకపోయినా మేము ఇదే ఆగినాం ఆగినాం ఆగినాం, ఇక మేము భరించలేక మేము వెళ్ళిస్తాం బయటకు వచ్చినాం.
ఒకటి కాస్మెటిక్ ఛార్జెస్ రావట్లేదు, ఒకటి విను. రెండు, రోజు ఏ కోడిగుడ్డు పెట్టట్లేదు, వారంకు 2 సార్లు పెడుతున్నారు. ఆ పెట్టింది కూడా నీళ్ళు నీళ్ళు ఉంటుంది, వాసన వస్తుంది, కోడిగుడ్లు ఇవ్వడం లేదు, ఇచ్చే రెండు కూడా సరిగ్గా లేవు. మూడవది, అన్నంలో పురుగులు వస్తున్నాయి, రాళ్ళు వస్తున్నాయి అని చెప్తున్నారు. పప్పులో కూడా పురుగులు వస్తున్నాయి, రాళ్ళు వస్తున్నాయి అని చెప్పారు. చదువు సరిగా చెప్పట్లేదు, అసలు టీచర్లు క్లాసులే చెప్పట్లేదు, 12 గంటలకు వస్తున్నారు, అందరూ గైడ్లు పెట్టి నకలు కొట్టి ఎగ్జామ్ రాయమంటున్నారు తప్ప చదువు చెప్పట్లేదు అనేది ఒకటి చెప్పారు మీరు.
10th కాబట్టి సార్ మేము
తర్వాత మంచినీళ్ళు సరిగా వస్తలేవు.
సిపిటి ఎగ్జామ్స్ గురించి 10th వాళ్ళకి 7 సిపిటీస్ ఉంటాయి. సిపిటి ఎగ్జామ్స్ లో ఎగ్జామ్ జస్ట్ పోజ్ కోసం ఫోటో తీసుకుంటారు. ఫోటో అక్కడ హైయర్ ఆఫీసర్స్ మళ్ళీ రీ ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. సిపిటి ఎగ్జామ్స్ అంటే ఒకటేసారి రాయాలి, మళ్ళీ రీ ఎగ్జామ్ కండక్ట్ చేయొద్దు అసలు. రీ ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు, మంచిగా రాయకపోతే మళ్ళీ రాయమని చెప్తారు, బుక్స్ ఇస్తారు. ఇంకా అందరు దొరికిన ఛాన్స్ చూసుకుంటూ రాసేస్తారు. చూసి రాసినప్పుడు కొట్టిరు కొంతమందిని.
సార్ 8th class లా మొన్న మేడం స్టడీ చేసింది సార్. అయితే వాళ్ళు పద్యం మీరు చచ్చిపోండి అని
ఒక్కసారి వేసింది స్టడీ చేయరు అసలు.
కులం పేరుతో దూషిస్తారా?
కులం పేరు
ఏమంటారు కులం?
ఎస్టీ ముఖాలు దేనికి పనికిరారు.
చెత్త మొఖాలు. ఆగండి, ఆగండి.
మీరు ఎస్టీ వాళ్ళు, వీళ్ళేమో
కాదురా, మీరు మాట్లాడింది కదా, వాళ్ళు మాట్లాడండి, మీరు ఎవరు మాట్లాడకండి. ఏమంటారు?
మా పేరెంట్స్
బయో టీచర్.
కొడితే కాళ్ళ మీద పడ్డాను సార్ మేము.
టీచర్ కాళ్ళ మీద పడ్డావా? కొట్టకమని కాళ్ళ మీద పడ్డావు.
కొట్టిరు సార్, కొట్టి జుట్టు గుంజితే కాళ్ళ మీద పడ్డా సార్ నేను. ఇంగ్లీష్ టీచర్ కొడితే సార్.
సరే, ఇప్పుడు మీరు చెప్పిన అన్ని విషయాలు మేము ప్రభుత్వంతో మాట్లాడతాము, అదేవిధంగా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోతాము, అసెంబ్లీలో కూడా మాట్లాడతాము. మీ సమస్యలన్నీ పరిష్కారం చేయడానికి అక్క నేను ఇద్దరం కలిసి వచ్చాము. అక్క తెలుసు కదా మీకు? ఎవరు అక్క?
లాస్ట్ ఇయర్ వచ్చింది.
సైన్స్ ల్యాబ్స్ కూడా లేవు సార్ మాకు.
సైన్స్ ల్యాబ్స్ అసలు లేనే లేవు సార్. ఐడెంటి కార్డ్స్
ఐడెంటిటీ
ఐడెంటి కార్డ్స్ కి పైసలు తీసుకొని 3 ఇయర్స్ అవుతుంది సార్.
ఇంకా షూ టై బెల్ట్ ఏం లేదు సార్ మాకు.
షూ టై బెల్ట్ ఇవ్వలేదు. ఓకేలే బేటా, రైట్. ఎనీవే మేము మీరు చెప్పిన అన్ని విషయాలు తప్పకుండా
ఏ ఫెస్టివల్ కి అన్నా సరే మేమే మనీ కలెక్ట్ చేసుకొని ఫెస్టివల్ జరుపుకుంటాం.
పైసలు 200 300 అవి ఇస్తాం.
మిమ్మల్ని ఎవరన్నా ఇంకా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటే, ఎవరన్నా మిమ్మల్ని సతాయిస్తే నేను నా ఫోన్ నంబర్ రాస్తాను ఇక్కడ, సబితక్కది నా ఫోన్ నంబర్ రాస్తాను, ఇద్దరు నంబర్లు.
ఎవరైనా సతాయిస్తే
అక్కకు ఫోన్ చేయండి లేదా మాకు ఫోన్ చేయండి మిమ్మల్ని ఎవరన్నా ఇబ్బంది పెడితే ఫర్దర్గా.
ఇంక్లూడ్ ట్రిప్స్ ఆల్సో సార్, ఒక్క ట్రిప్
<laughs>
వాళ్ళు టూర్కి వెళ్తున్నప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు వాళ్ళని చూసి జెలస్గా ఫీల్ కావచ్చు కదా సార్. ఈవెన్ మాకు ట్రిప్స్ కావాలి, మేము ఎంజాయ్ చేయాలి వాళ్ళలాగా.
మేడం ఇట్లా యూనిఫామ్స్ బటన్స్ లేవంటే అందరు 2-2 రూపీస్ కలెక్ట్ చేసుకొని తెచ్చుకొని కుట్టుకోండి అని చెప్పారు. మిషన్ ఉంది,
అవసరం ఉంటేనే ఫోన్ చేయండి.
గట్టిగా చేయదు, నిజంగా ఏదైనా ఇబ్బంది ఉంటే ఫోన్ చేయండి.
మీ ఇబ్బంది అనిపించి వాళ్ళు ఏమన్నా సతాయిస్తే అప్పుడు చెప్పండి.
సగం
పేరెంట్స్ గతలేక హాస్టల్
ప్రాణానికి
మేము గేమ్స్ ఆడొద్దంట, యోగాకి వెళ్ళొద్దంట.
లెటర్ రాసేయండి, సగం పీడ పోతుంది.
పీటీ టీచర్ మీద లెటర్స్ రాయాలంట సార్. మేము వాళ్ళు ఏం చేయలేదంటే, వాళ్ళు ఏం చేయకపోయినా వాళ్ళ మీద లెటర్స్ వెళ్ళిపోవాలంట.
వాళ్ళ మీద కోపం మా మీద
వాళ్ళు వాళ్ళు గొడవ పెట్టుకుని వాళ్ళ మీద కోపాలు.
4 o'clock snacks రోజు ఇస్తున్నారా?
పోతారు.
టీచర్ 12ంటికి వస్తారు, 3ంటికి వెళ్ళిపోతారు.
టీచర్స్ వాళ్ళు. వచ్చి కూడా స్టడీ చెప్పేది లేదు సార్. వస్తారు, స్టాఫ్ చెప్పినా వింటారు, పోతారు. చెప్పినా కూడా అర్థం కాదు సార్ మాకు.
రైట్ బేటా, thank you.
ధైర్యంగా ఉండండి. లేకండి, లేకండి, లేకండి.
అట్లా చేయొద్దు, అట్లా చేయొద్దు.
మేము మీకోసం మంచి చేయడానికి వచ్చాము.
లేవు బేటా, లేవు, అట్లా చేయొద్దు.
లేకండి.
అట్లా చేయొద్దు.
ఏడవకండి. ఏం కాదు, భయపడకండి, ఏం కాదు.
ఏడో, ఏడో.
ఏం కాదు, 2 నిమిషాలు వస్తాను, ఎందుకు భయపడుతున్నారు?
మేమే చేస్తున్నాం మేడం.
పేపర్లు మీరే దిద్దుకుంటారా?
పేపర్ కరెక్షన్, నోట్స్ కరెక్షన్, ప్రతి ఒక్కటి అన్ని మేమే చేస్తాం మేము.
ఏం ఏడవద్దు, మీరు ధైర్యంగా ఉండాలి. ఇంత ధైర్యంగా కొట్లాడి ఎట్లా ఏడుస్తే ఇప్పుడు?
మీకు ఏమి ఇబ్బంది ఉన్నా మళ్ళీ నంబర్ ఉంచినాం కదా, ఫోన్
2 నిమిషాలు వస్తాం మేము, ఏం భయపడద్దు. మీ క్లాస్ పాస్ అయ్యే వరకు మేము ఉంటాం మీ ఎంట, టెన్షన్ కావద్దు మీరు.
ఏడవకుండా బిడ్డ.
ధైర్యంగా ఉండండి, ఏం కాదు.
న్యాయం కావాలి సార్, మాకు న్యాయం కావాలి మేడం.
మేము ఉన్నాం కదా, don't worry.
ఆ స్టాఫ్ వద్దు మేడం, మాకు ఆ స్టాఫ్
వద్దు, మేము పంపించేసినా ఒక్కరు కూడా ఉండాల్సిన అవసరం లేదు మేడం. ప్రతి ఒక్కరు ఒక్కరున్నా మళ్ళీ ఇట్లనే అవుతుంది మేడం.
ఒక్కరు పోవాలి మేడం.
ఒక్కసారి ఈ రోజు వస్తారంటే మేడం ఇది అంతా క్లీన్ చేపిస్తారు. మీరు ఒక్క రోజు ముందు వస్తారంటే ఈ రోజు మాతో ఊడిపించి రోజు చేసి బాత్రూమ్ కూడా అడుగుపిస్తారు మేడం.
మమ్మల్ని బాత్రూమ్ కట్టించిన రోజు
ప్రతి ఒక్కటి మాతోటి చేపిస్తారు. ఒక్కటి వాళ్ళు చేసినట్టు ఒక్కటి కూడా లేదు మేడం. ప్రతి ఒక్కటి మాతోటి చేపిస్తారు.
నర్స్ టీచర్ ఎట్లా పడితే అట్లా తిడుతుంది, కొడుతుంది, ఎట్లా అంటే అట్లా యాక్షన్ చేస్తామంట మేడం. నర్స్ టీచర్ మా ఫీవర్ వస్తే మేము అంటే యాక్షన్ చేస్తామంట. మాకు యాక్షన్ చేయడానికి ఏముంది మేడం? అంటే యాక్షన్ చేస్తామంట. మా పేరెంట్స్ కన్నా నన్ను ఇజ్జత్ తీసేసి మేడం.
మీ వాష్రూమ్స్ క్లీన్ అయితే బెటర్ రెగ్యులర్ గా?
అయితే.
రైట్.
నాన్న, ధైర్యంగా ఉండండి, ఏడవద్దు, ధైర్యంగా ఉండండి, ఏం కాదు.
మేడం.